హలో అండి, welcome back to our channel G S R vlogs and recipes. ఈ సండే అయితే నేను బొచ్చ చేపలు అంటారు కదా, అవి అయితే తీసుకున్నాను. చేపల పులుసుకి చాలా బాగుంటుంది అన్నారని చెప్పేసి అయితే వాటిని వన్ కేజీ తీసుకొని చేపల పులుసు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను చేపల పులుసువి. మళ్ళీ ఎందుకో నాకు మళ్ళీ వీడియో తీసి పెట్టాలనిపించి ఇలాగైతే షూట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది చేపల పులుసు. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోయింటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా నేను ఫిష్ని నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత చేపల పులుసు వండడానికి ఒక వెడల్పాటి బాండి అయితే తీసేసుకొని అందులో నూనె, మెంతులు, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా అంటే సన్నగా ఉంటాయి కదా వెల్లుల్లి, వాటిని అయితే ఒలిచి వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు, ఉప్పు, పసుపు వేసి టమాటాలను కూడా మంచిగా ఫ్రై చేసేసి అందులో అయితే కారము, ధనియాల పొడి, సాల్ట్ అదంతా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకున్నామంటే అందులో ఉన్న ఆయిల్ అంతా పైకి వచ్చేసి మసాలా మొత్తం బాగా మగ్గిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా నానపెట్టుకుంటాం చింతపండు, దాన్ని అయితే వేసేసుకొని సరిపోయినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ అందులో ఉప్పు అది చూసుకొని కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే యాడ్ చేసేసుకొని బాగా మసలనివ్వాలన్నమాట. చేపల పులుసు చాలా దగ్గరకు అయ్యాకే మనం చేపలు వేసుకోవాలి. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, మనకి థిక్గా కావాలి అనుకుంటే చేపల పులుసు బాగా ఉడికాక చేపలు వేయాలి. అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనకి చేపలు వేయంగానే కొంచెం లూజ్ అయిపోతుంది కర్రీ. ఇంకా అందుకైతే నేను చాలా గట్టిగా ఉడికిస్తూ ఉంటానన్నమాట. నాకు చేపల పులుసు అంటే మా వైపు ఎక్కువ థిక్గానే ప్రిఫర్ చేస్తారు. మీ వైపు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజైతే నేను చేపల ఫ్రై కూడా చేశాను, సంగటిలోకి అయితే చేశాను. చాలా టేస్టీగా ఉన్నింది. నేను వేడి మీద తిన్నాను కానీ అప్పుడు అంతగా తెలియలేదు, చల్లగా అయిపోయాక తిన్నాను. చాలామంది చెప్తుంటారు కదా చేపల పులుసు అంటే పక్క రోజు తింటేనే బాగుంటుందని చెప్పేసి, ఇంకా అలాగే నేను పక్క రోజు తిన్నాను, చాలా టేస్టీగా ఉన్నింది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోయింటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసుకొని ఇంకొంతమందికి అయితే నా వీడియోస్ని షేర్ చేయండి. ఇప్పుడైతే నా ఛానల్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ వచ్చున్నారు, చాలా సంతోషంగా ఉంది. అలాగే నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేస్తూ ఉంటే నేను అవన్నీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.